హాయ్ అండి, Lakshmi Gaari Muchatlu స్వాగతం. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మీరు కూడా ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటూ చాలా రోజుల తర్వాత మీకు ఒక లాంగ్ వీడియో అయితే పెడుతున్నా. అది కూడా ఒక మంచి ప్లేస్ని చూపించడానికి ఈ వీడియో అయితే చేస్తున్నా. నేను వెళ్ళేదైతే ఇప్పుడు ఒక ఆలయానికండి, రాములవారి ఆలయము, త్రేతాయుగం నాటి ఆలయము, చాలా పురాతనమైన ఆలయము. అయితే ఇది మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి దగ్గరలోనే ఉన్నది, కానీ నేను ఎప్పుడు కూడా ఈ ఆలయానికి వెళ్ళలేదు, స్వామివారిని దర్శించుకోలేదు. చాలా కాలం క్రితమే విన్నా కానీ నాకైతే కుదరలేదు. ఆ స్వామివారు నాకు ఇప్పటికీ ఇన్నేళ్ళకి దర్శనం ఇచ్చిండ్రు. అయితే నేను ఒక్కదాన్ని చూస్తే బాగుండదు కదా, నాతో పాటు మీకు కూడా, నేను ఎక్కడికి వెళ్ళినా మీకు కూడా చూపిస్తాను కదా. అందుకే ఈ ఆలయాన్ని మీరు కూడా దర్శించుకోవాలని చెప్పేసి ఈ వీడియో అయితే చేస్తున్నా. ఆలయం అయితే చాలా బాగుంది, చూడండి, మీకు కూడా నచ్చుతుంది తప్పకుండా. ప్రకృతిని ఇష్టపడే వాళ్లకు ఈ ఆలయానికి వెళ్ళే దారులు అయితే చాలా బాగా నచ్చుతాయి. రెండు వైపులా కూడా పచ్చని పంట పొలాల నడుమ నుంచి మనకైతే దారి ఉంటుంది. చిన్న చిన్న పల్లెటూర్లు దాటుకుంటూ పంట పొలాల మధ్యలో నుంచి ఈ ఆలయానికి అయితే వెళ్తాము. ఇది జనగామ డిస్టిక్ జీడికల్ అనే గ్రామంలో ఉంది. మోత్కూర్కి దగ్గర, యాదగిరిగుట్టకు కూడా ఒక ట్వంటీ ఫైవ్ కిలోమీటర్సే ఉంటుందండి. మేము యాదగిరిగుట్టకి వెళ్ళాము. అక్కడ మా పెద్దమ్మ వాళ్ళు ఉంటారు, వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ నుంచి ఈ ఆలయానికి అయితే వెళ్ళాను. చాలా బాగుంది. సంక్రాంతికి మూడు రోజులు ఉండడానికి యాదగిరిగుట్టకి వెళ్ళాము. అందులో ఒక రోజు జీడికల్ రామాలయము మరియు మత్స్యగిరి ఆలయానికి కూడా వెళ్ళిన. రెండు ఆలయాలు కూడా చాలా బాగున్నాయి. యాదగిరిగుట్ట నుంచి ఒక వన్ అవర్లో మేమైతే జీడికల్కి వెళ్ళిపోయినాం. ఈ ఆలయము యాదగిరిగుట్ట నుంచి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలోనే ఉంది కాబట్టి యాదగిరిగుట్టకి వెళ్ళిన వాళ్ళు జీడికల్ కూడా ఈజీగా వెళ్ళొచ్చు. జీడికల్ నుంచి వెమ్లకొండ, అది కూడా ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ లాంగ్లోనే ఉంది. జీడికల్ నుంచి మనం ఒక వన్ అవర్లో అయితే మత్స్యగిరికి వెళ్ళొచ్చు. మత్స్యగిరి కొండ అంటారు. అక్కడ నరసింహస్వామి మత్స్యావతారంలో అయితే మనకు దర్శనమిస్తారు. మేము జీడికల్ రామ రాముల వారిని దర్శించుకున్న తర్వాత మత్స్యగిరి లక్ష్మీ నరసింహస్వామి దగ్గరికి వెళ్ళాము. అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఆ ఆలయం కూడా చాలా బాగుంది.
ఈ జీడికల్ రాముల వారు స్వయంభూగా వెలిసారండి. త్రేతాయుగంలో రాముల వారు వనవాసం జరిగినప్పటి చరిత్ర అన్నమాట. ఇక్కడ స్వామివారు స్వయంగా వెలిసారు. రాముల వారు వనవాసంలో ఉన్నప్పుడు మారీచుడు అనే రాక్షసుడు రావణాసురుని ఆజ్ఞ మేరకు బంగారు లేడిగా మారి పర్ణశాల ముందు తిరుగుతూ ఉండగా సీతమ్మ చూసి ఆ బంగారు లేడిని కావాలని అడుగుతుంది. అప్పుడు స్వామివారు ఆ లేడిని బాణంతో కొట్టగా ఆ లేడీ అదృశ్యమయ్యి బండగా మారిందంట. అప్పుడు రాములవారి బొటన వ్రేలితో ఆ బండకు శాప విమోచనం కలిగిందని, అది ఈ ప్రదేశంలోనే జరిగిందని మనకైతే ఆనవాలని కూడా తెలుస్తుందండి. స్థల పురాణం ప్రకారము ఈ ఆలయానికి ముందుగా వీరాచలం కొండ అని పేరు ఉండేదంట. వీరుడు అనే భక్తుడు స్వామివారి కోసం తపస్సు చేయగా స్వామివారు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమన్నప్పుడు ఆ భక్తుడు స్వామివారిని ఇక్కడే స్వయంగా ఉండమని చెప్పేసి వరం కోరుకున్నారంట. అప్పుడు స్వామివారు ఆ భక్తుని కోరిక ప్రకారము ఇక్కడే వెలిశాడని దీనిని వీరాచలం కొండ అని పేరు వచ్చింది. కాలక్రమేణా ఇది జీడికల్గా మారింది. ఇక్కడ గర్భాలయంలో స్వామివారు కోరమీసాలతోటి దర్శనమిస్తారు. అంతేకాకుండా స్వామివారు స్వయంగా సృష్టించిన జలగుండం ఉంటుంది. దీన్ని మోక్షగుండం అని కూడా అంటారు. అంతేకాకుండా దీన్ని క్షీరగుండం అని పేరు కూడా ఉంది. ఈ గుండంలోని నీరు త్రాగడం వల్ల ఎలాంటి అనారోగ్యాలున్నా పోతాయని భక్తుల నమ్మిక. ఇక్కడ స్వామివారు కూర్చొని ఉన్నట్లుగా కోరమీసాలతోటి దర్శనమిస్తారు. స్వామివారికి ఎడమవైపు లక్ష్మణస్వామి, కుడివైపు సీతాదేవి కూడా కొండపైన వెలిసినారు. ఇక్కడ స్వామివారికి ప్రతి సంవత్సరము శ్రీరామనవమికి కళ్యాణం జరుగుతుంది. అంతేకాకుండా కార్తీక పౌర్ణమి రోజు కూడా ఇక్కడ స్వామివారికి కళ్యాణం అనేది జరిపిస్తారు. కార్తీక మాసంలో పౌర్ణమి మొదలుకొని ఒక నెల రోజులు ఇక్కడ జాతర అనేది జరుగుతుంది. ఇక్కడ స్వామివారు ఉత్తరముఖంగా దర్శనం ఇస్తారు. అంటే స్వామివారిని మనము వైకుంఠ ఏకాదశి రోజే ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటాం కదా, కానీ ఇక్కడ ఎప్పుడు వెళ్ళినా కూడా మనకు ఉత్తర ద్వార దర్శనమే లభిస్తుంది.
సంవత్సరంలో రెండు సార్లు కళ్యాణం జరిపించుకున్న స్వామివారు ఏకైక ఆలయము జీడికల్ రామాలయం. ఎక్కడా కూడా సంవత్సరంలో ఒకేసారి కళ్యాణం జరుగుతుంది, కానీ ఈ ఆలయంలో మాత్రం సంవత్సరానికి రెండు సార్లు జరగడం అనేది ప్రత్యేకత. ఇక్కడ ఉప ఆలయాలుగా శివాలయం ఉంది. అంతేకాకుండా నాగేంద్ర స్వామి, నవగ్రహాలను కూడా మనం దర్శించుకోవచ్చు. ఇక్కడ శ్రీరామచంద్రమూర్తి భక్తుడైన ఆంజనేయ స్వామిని మనం దర్శించుకోవచ్చు. ఇక్కడ స్వామివారు అభయ ఆంజనేయ స్వామిగా మనకైతే దర్శనమిస్తారు. మనము గర్భాలయానికి వెళ్ళే ముందుగా గరుత్మంతుని దర్శించుకొని స్వామివారి దగ్గరికి అయితే వెళ్తాము. చూశారు కదండి జీడికల్ రామాలయము ఎంత ప్రశాంతమైన వాతావరణంలో ఉందో. ఎక్కువ రష్ లేదు కాబట్టి స్వామివారిని ప్రశాంతంగా దర్శించుకోవచ్చు. పురాతన ఆలయము మరియు ప్రసిద్ధ ఆలయము, స్వయంభూగా వెలిసిన ఆలయం కాబట్టి స్వామివారిని తప్పకుండా దర్శించుకోవాలి. ఎలా ఉందండి, మీకు నచ్చిందా? నాకైతే చాలా బాగా నచ్చింది ఈ ఆలయము. మరొకసారి టైం చూసుకొని రావాలని నేనైతే అనుకుంటున్నా. యాదగిరిగుట్టకు వచ్చిన వాళ్ళు వెళ్ళండి. ఒక వన్ అవర్ జర్నీ కాబట్టి ఒకసారి ఈ ట్రిప్ వేసుకొని యాదగిరిగుట్ట టు జీడికల్ చాలా బాగుంది ఆలయం అయితే. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కొత్త వారికి షేర్ చేయండి. ఎందుకంటే ఈ ఆలయం చూడని వాళ్ళు చాలామంది ఉంటారు. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాము. నెక్స్ట్ వీడియోలో మీకు మత్స్యావతారమైన మత్స్యగిరి కొండను చూపిస్తాను. ఓకేనండి, ఉంటాను, బాయ్, మళ్ళీ కలుసుకుందాం.